సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం మునగాల దోరువు అగ్రహారం నందు ఐదు వందల కుటుంబాలు నివసిస్తున్నారు. వారికి ఏళ్ల తరబడి శ్మశానానికి వెళ్లేటువంటి దారి లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా వారి సమస్యను తీర్చిన దాఖలాలు లేవు. ఎవరైనా ఆ ఐదు వందల కుటుంబాల్లో కాలం చెల్లితే పంట పొలాల్లో నుంచి తొక్కుకుంటూ బురదలో నలుగురు మనుషులు మోసుకుని వెళ్లాలంటే ఎంతో అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితి. మరి సర్వేపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందని అంటున్నారు. అక్కడ చూస్తే కనీసం శ్మశానాలకి దారి కూడా లేనటువంటి పరిస్థితి మనం గమనించవచ్చు. ఎన్నోసార్లు వాళ్ళు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినా ఇప్పటి వరకు కూడా వాళ్ళ సమస్య పరిష్కారం కాలేదని చెప్పి ఈరోజు మాతో వాపోయారు. అదేవిధంగా ఆ శ్మశాన స్థలం చూస్తే చుట్టూ చెట్లతో నిండిపోయి గుబురుగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఆ గ్రామస్తులకి జనసేన పార్టీ నుంచి ఒకటే భరోసా ఇస్తున్నాం, పంట పొలాల్లో పంట పూర్తయిన తర్వాత వారికి ఆ శ్మశానాన్ని క్లీన్ చేసి ఇస్తామని చెప్పి తెలియజేశాం. అదేవిధంగా ఈ సమస్యని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తా, మీ సమస్యని పరిష్కారం అయ్యేంత వరకు మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి భరోసాని ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో తోటపల్లి గూడూరు మండల అధ్యక్షులు సందీప్ మరియు రెహమాన్ గారు, వీరబాబు, శ్రీహరి, రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
ఇదేనా?
అదే.
ఇదే అన్న, అదిగోనా పూర్తి చేసా. ఇదే కనపడుతుందా? ఇది ఎత్తుగా ఇదే చెట్లు మంచిగా ఉన్నాయి.
అసలు మరి దీనిలో కనీసం దారి కనీసం కనీసం ఏం లేదు, మరి ఇంత ఘోరం ఎందుకు? ఈ మొత్తం కదా నాయనా
మొత్తం అక్కడ వరకు.
పాల పాల చూస్తున్నా.
కనీసం ప్రాణాలు పోతే శవాన్ని తీసుకుపోయేదానికి కూడా దారి లేనటువంటి పరిస్థితులు తోటపల్లి గూడూరు మండలం ఏదైతే మన ఎవరిది ముంగలదొరువు అగ్రహారం ఐదు వందల కుటుంబాలు నివసిస్తున్నారు.
మంగళదూరు అగ్రహారం.
వాళ్ళు ఆ కుటుంబాల్లో ఎవరైనా కాలం చెల్లితే ఆ శవాన్ని తీసుకురావాలంటే కనీసం ముక్కాలు కిలోమీటర్ దూరం పొలాల్లో, నారాత వేసిన పొలాల్లో దారి లేక ఆ పొలాలను తొక్కుకుంటూ రావాల్సినటువంటి పరిస్థితి ఎన్నో ఏళ్ల నుంచి ఈ సమస్య ఉంది. మరి ఇక్కడ చూస్తే శ్మశానం శ్మశానంగా లేదు, అది పెద్ద గుబురు పెద్ద గుబురు చెట్లతో నిండిపోయి ఉంది. కనీసం శ్మశానం కూడా లేని పరిస్థితి అక్కడ. మరి అక్కడే ఆ చెట్లల్లోనే పూడ్చుకునేటువంటి పరిస్థితి ఆ గ్రామస్తులను అడిగితే తెలియజేశారు మాకు. ఇంత దారుణమా? మేమేమైనా అడిగితే సర్వేపల్లి నియోజకవర్గంలో రెండు మండలాల్లో తాగునీరు లేదు, మోటార్లు రిపేర్ చేయించండి అని చెప్పి అడిగితే మా మీద అక్రమంగా కేసులు పెట్టారు సార్. ఈరోజు ఇక్కడ శ్మశానానికి దారి లేదు, శ్మశానం చూస్తే అస్తవ్యస్తంగా ఉంది. మరి ఐదు వందల కుటుంబాలు, మరి అంబేద్కర్ గారి ఆశయాలు ఎక్కడ సాధించారు సార్? రాష్ట్రం ఎక్కడ అభివృద్ధి చెందింది? మీరు రకరకాల పార్టీల వాళ్ళు మరి వస్తున్నారు పోతున్నారు ఈ నియోజకవర్గానికి. ఈ నియోజకవర్గంలోనే నూట పదిహేడు పంచాయతీల్లో శ్మశానాలకు దారులు లేక ఎంతో ఇబ్బందులు.